Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం గ్రామంలో గోదావరిలో నిర్మిస్తున్నటువంటి సీతారామ ప్రాజెక్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానీకానికి పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఈ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది. కెనాల్స్ పూర్తయినాయి, మెయిన్ కెనాల్. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతాంగానికి ఇక్కడ వ్యవసాయ భూములకు నీళ్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ సమస్యపై ఇప్పటికే CPM పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కెనాలుని పరిశీలించడం, కుమ్మరిగూడెం దగ్గర నిర్మితం అవుతున్నటువంటి గోదావరి పాయింట్తో ఆ మెయిన్ ప్రధాన కాలువను కూడా సందర్శించడం జరిగింది. పిల్ల కాలువలు లేని కారణంగా ఈ నీళ్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానీకానికి అందకుండా వెళ్లే అవకాశం ఉంది. ఈ జిల్లాకి అన్యాయం చేయటం సరైంది కాదు అని CPM పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే సందర్శించడం, ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రజలకు వివరించడం, దీంతో పాటు ఎల్లుండి ఇరవై ఐదవ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెంలో CPM ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ సభకి మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారు, CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ రావు గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రైతాంగం ఈ సభలో పాల్గొని ఈ సభను జయప్రదం చేయాలని, ఈ సదస్సును సక్సెస్ చేయటం ద్వారా ప్రజానీకానికి సీతారామ ప్రాజెక్టు పూర్వపరాలు వెల్లడించడానికి, భవిష్యత్తు ప్రణాళికని చర్చించుకోవడానికి సదస్సు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఈ సదస్సులో అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.